అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వ నిర్ణయం పన్నెండో పీఆర్సీ ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సెప్టెంబర్ ఒకటి నుంచి ఉద్యోగులు సంచలన నిర్ణయం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పన్నెండో పీఆర్సీ త్వరగతిన అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో, అలాగే ఐఆర్ కూడా ముప్పై శాతం ఫిట్మెంట్తో రావాలని భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వ వైఖరి ఏమిటి? ఎస్టీయూ. సో ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై కూటమి ప్రభుత్వం వైఖరి తెలపాలని ఎస్టీయూ డిమాండ్ చేసిందండి. ఈ మేరకు ఆ యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎల్ సాయి శ్రీనివాస్, ఎం రఘునాథ్ రెడ్డి మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. గత ప్రభుత్వం ప్రతిపాదించిన జీపీఎస్ కంటే మెరుగైన పెన్షన్ విధానాన్ని తెస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఎటువంటి ప్రకటన కూటమి ప్రభుత్వం చేయలేదని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన యూపీఎస్ ఆమోదయోగ్యం కాదని, ఉద్యోగుల కంట్రిబ్యూషన్ లేని పాత పెన్షన్ విధానం తప్ప మరి ఏ ఇతర పెన్షన్ విధానాన్ని అంగీకరించబోవని స్పష్టం చేయడం జరిగింది. అయితే సిపిఎస్ రద్దుపై వెంటనే ప్రకటన చెయ్యాలి అని, లేకుంటే సెప్టెంబర్ ఒకటిన అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని వెల్లడించారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన ఇరవై ఒక్క వేల కోట్ల ఆర్థిక బకాయిలపై ప్రభుత్వం ఎటువంటి ప్రకటన కానీ చర్చలు కానీ చేపట్టలేదన్నారు. ఇక సిపిఎస్ రద్దు, పన్నెండో పీఆర్సీ అమలు, ఆర్థిక బకాయిలు, విద్యారంగంలో చేయాల్సిన మార్పులపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని వెంటనే తెలపాలని డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఈ బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలండి. ముఖ్యంగా పన్నెండో పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, అయితే ఇరవై ఒక్క వేల పెండింగ్ ఇరవై ఒక్క వేల కోట్ల పెండింగ్ బకాయిలకి సంబంధించి త్వరగతిన ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలి. సో వీటన్నిటికీ సంబంధించి త్వరగతిన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.